రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమీక్ష సమావేశం నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని కార్యకర్తలకు, నాయకులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ఎంపీపీ, జెడ్పీటీసీ రిజర్వేషన్లు ఎస్టీ వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉమ్మడి మానాల నుంచి అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. గతంలో ఎన్నికలు జరిగినప్పుడు ఉమ్మడి మానాల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారని గుర్తు చేశారు. సెలెక్టెడ్, ఎలక్టెడ్ పద్ధతిలో అభ్యర్థి ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము చేయలేం బాబు అనే స్థితికి సీసీ రోడ్లు తీసుకురావడం కానీ మీరు ఏ రంగం తీసుకున్నా ఈరోజు రుద్రంగి కోసం మాటలు బాగోలేదు. రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదు. ఆ రెండు కూడా చేసుకోవాల్సిందే, చేస్తున్నాం. మనకు స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్న క్రమంలో ఒక సమీక్షా సమావేశాన్ని అన్ని మండలాల్లో ఏర్పాటు చేసుకునే క్రమంలో రుద్రంగి మండలానికి రావడం జరిగింది. 3 రోజుల క్రితమే జరిగినటువంటి సమీక్షా సమావేశంలో ఎవరెవరు పోటీ చేస్తారనే దానిలో వడబోత కార్యక్రమం మొదలైంది. ఈరోజు కూడా ఒక రెండు పేర్లు మళ్ళీ కొత్తగా బహుశా వచ్చి ఉంటాయేమో. ఇప్పటికే వచ్చిన పేర్లను ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి జిల్లా పరిషత్ సంబంధించి మనకు పంపడం జరిగింది. సర్వేలు జరుగుతూ ఉన్నాయి. ఏ అభ్యర్థి బాగుంటుంది అనేటువంటిది ఆలోచన చేసేటువంటి కార్యక్రమం జరగబోతూ ఉంది. రుద్రంగి మండలానికి సంబంధించి నూతన మండలంగా ఏర్పాటు కావడం, అందులో ఉమ్మడి మానాల మన వైపు రావడం, అక్కడ గిరిజనుల సంఖ్య ఎక్కువ క్రమంలో జిల్లాను యూనిట్గా తీసుకొని జిల్లా పరిషత్ సభ్యుడిగా రిజర్వేషన్ ఇచ్చే క్రమంలో రొటేషన్ పద్ధతిలో గతంలో ఉన్నటువంటి ఎల్లారెడ్డిపేట వీర్నపల్లి అయి మళ్ళీ వీర్నపల్లి నుంచి రొటేషన్ పద్ధతిలో మరో ప్రాంతానికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇక్కడ గిరిజనుల సంఖ్య ఎక్కువ ఉండడం వల్ల ఎస్టీ మరి జనరల్ కావడం, ఎంపీపీ కూడా ఎస్టీ కావడం వల్ల ఆ సోదరుని కూడా గెలిపించుకున్న బాధ్యత మనందరిపైన ఉన్నటువంటి సందర్భంలో రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకి వచ్చిన అవకాశాన్ని వారిలో ఒకరికి మనం గెలిపించే బాధ్యతను తీసుకునేటువంటి క్రమంలో, ఎందుకంటే గతంలో మనం నిలబడ్డప్పుడు వారి ద్వారా మనకు సహకారం అందించిన సందర్భం కాబట్టి రిజర్వేషన్ రొటేషన్లో అన్ని ప్రాంతాలు సమంగా వెళ్తున్న క్రమంలో వచ్చిన సందర్భంలో జెడ్పీటీసీకి ఎవరైతే బాగుంటుంది అనేటువంటిది, ఎంపీపీ ఎవరైతే బాగుంటుంది అనేది మీరు ఆలోచన తీసుకొని చెప్పాల్సినటువంటి బాధ్యత. ప్రధానంగా మేమైతే పైన తీసుకున్న నిర్ణయంలో సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అనే పద్ధతి స్థానిక సంస్థలు కాబట్టి ఆయా గ్రామాల్లో ఆ బలాబలాలు బట్టి అక్కడున్న వారి సలహాలు సూచనలు తీసుకొని వారిని ఎంపికేస్తే బాగుంటుంది అనేది ఆలోచన. అక్కడి నుంచి ఏదో పంపిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బందికరమైన వాతావరణం ఎదుర్కోవద్దని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంలో మీరు చెప్పిన సూచనలు సలహాలు తీసుకొని.